శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో గత పదమూడేళ్లుగా మాలధారణ చేసిన వందలాది మంది శివస్వాములకి నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేసి విశేష సేవలు అందిస్తున్నామని శ్రీ మల్లికార్జున భక్త సమాజం అధ్యక్షులు ముద్దగౌని సతీష్ కుమార్ గౌడ్ అన్నారు. శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో వనస్థలీపురంలో జరుగుతున్న నిత్యాన్నదానంలో భాగంగా ఏలుగాని రాఘవ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం శివస్వాములకి, అయ్యప్ప స్వాములకి, భవానీ స్వాములకి, ఆంజనేయ స్వాములకి, ఇతర వందలాది మంది భక్తులకు నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముద్దగౌని సతీష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో శివదీక్షలు, శివతత్వాన్ని ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తరించడం జరిగిందని, భవిష్యత్తులో దేశవ్యాప్తంగా విస్తరిస్తామని పేర్కొన్నారు. శివమాలధారణ చేసే స్వాములకి నూతన వస్త్రాలు, మాలలు, వసతి సౌకర్యం కల్పిస్తూ వారికి నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా మండలకాలం పాటు దీక్షలు చేసిన స్వాములకి శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దర్శనార్థం తీసుకువెళ్లి స్వామివారి దర్శనం కూడా చేస్తున్నామని అన్నారు. మాలధారణ చేసిన స్వాములతో పాటు సామాన్య భక్తులకు కూడా నిత్యాన్నదానం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలుగని రాఘవ గౌడ్, ఏలుగని శృతి, స్వాములు నరేందర్, ప్రవీణ్, నిఖిల్, సంజయ్, సురేష్, హర్షిత్, ఆంజనేయులు, సైదులు, వెంకట్రావు, మండల అంజీ, శ్రీను, శంకర్, బాబు, శ్రీనివాస్, అంజీ, అనిల్, కృష్ణ, శివలక్ష్మి, గిరి, నాగా, సూరి అధిక సంఖ్యలో స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.